ధర్మ ప్రేమికులందరికీ జై శ్రీరామ్, జై గోమాత, మంగళమయ శుభోదయం. రేపు గోపాష్టమి సందర్భంగా గోవులకన్నిటికీ పొద్దున పూట 7 గంటలకు స్నానం చేయించడం జరుగుతుంది. తర్వాత గోమాత పూజ, దానా వితరణ ఉంటుంది. కాబట్టి చిన్నాపూర్ మన శ్రీరామదూత గోకుల గోశాల గోమాతల సేవలో మీ అందరికీ కూడా అవకాశం ఉంది. సమయం ఉన్నవాళ్ళు ప్రొద్దున్న 7, 7:30కు వచ్చి 9 గంటల దాకా ఈ సేవలో పాల్గొని వెళ్ళొచ్చు. మనకి వరి కోతలు స్టార్ట్ అయినాయి, వరి కోతలు మొదలైనవి. గడ్డి దగ్గరకు వచ్చింది. మనకి గడ్డి ఒక 100, 150 కంటే ఎక్కువ లేదు. మనం ప్రతి సీజన్లో ఒక 3000 కట్ట జమ చేస్తున్నాం. ఒక ట్రాక్టర్ వచ్చి 5,500 రూపాయలు ఉంది. 85 కట్టలు, ఒక ట్రాక్టర్లో 85 కట్టలు 5,500 రూపాయలు ఉంది. గోపాష్టమి సందర్భంగా మీరు కూడా గోమాత గ్రాసానికి సహకరించి గోమాత కృపకు పాత్రులు కావచ్చు. గోమాతకు ఏదైతే మనం ఎండిగడ్డి పెడుతున్నామో ఆహారాన్ని సర్వదేవతలకు నైవేద్యం పెట్టినట్టే. కాబట్టి రేపటి దినంలో గోపాష్టమి దినంలో మన శ్రీరామదూత గోకుల గోశాల గోమాతలకి వరిగడ్డిలో కూడా మీ వంతు, మీ ఆర్థిక పరిస్థితులను బట్టి మీ వంతు సహకారాన్ని ఇచ్చి గోమాత కృపకు పాత్రులు కావాలని, మీ అందరి మీద అఖండ గోమాత కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గోమాత, జై గోపాల్, జై గురుదత్త, శ్రీ గురుదత్త. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.